హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి EPFO ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ త్వరలో పెద్ద మార్పు తీసుకురావడానికి సిద్ధమవుతుంది. దీని ప్రకారం పిఎఫ్ ఇంకా పెన్షన్ పథకంలో చేరటానికి జీతం పరిమితిని పెంచాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రస్తుత పరిమితి నెలకు పదిహేను వేలు కాగా పెంచనున్న పరిమితి నెలకు ఇరవై ఐదు వేలు. ఈ మార్పు అమలైతే కోటి మందికి పైగా ఉద్యోగులు ఆనందంగా పిఎఫ్ పెన్షన్ సౌకర్యాల పరిధిలోకి వస్తారు. చివరిసారిగా జీతం పరిమితిని రెండు వేల పద్నాలుగులో మార్చారు. అప్పుడు ఆరు వేల ఐదు వందల నుండి పదిహేను వేలకు పెంచారు. ఇక ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం పదిహేను వేల వరకు బేసిక్ జీతం తీసుకునేవారు తప్పనిసరిగా పిఎఫ్ అకౌంట్ ఉండాలి. పదిహేను వేల కంటే ఎక్కువ జీతం ఉంటే పిఎఫ్లో చేర్చుకోవాలా వద్దా అనేది కంపెనీ యాజమాన్యం ఇష్టంపై ఉంటుంది. దీనివల్ల ప్రైవేటు ఉద్యోగుల్లో చాలామందికి పదవీ విరమణ తర్వాత పెన్షన్ లేకుండా పోతుంది. ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు మాట్లాడుతూ ఈ పరిస్థితి ఆందోళనగా ఉందని అన్నారు. ఎందుకంటే పదిహేను వేల కంటే కొంచెం ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులకు పెన్షన్ ఉండడం లేదు. అందుకే పెరుగుతున్న ఖర్చులు, ప్రస్తుత ఆదాయాలకు తగ్గట్టుగా నిబంధనలు మార్చాల్సిన అవసరం ఉందని ముంబైలో జరిగిన ఒక సమావేశంలో చెప్పారు. ఇక సమాచారం ప్రకారం EPFO అధికారికంగా కొత్త పరిమితిని ప్రతిపాదించిన తర్వాత సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీసులు వచ్చే ఏడాదిలో దీనిపై నిర్ణయం తీసుకోవచ్చు. ఇక ఉద్యోగి కంపెనీ పీఎఫ్లో జమ చేసే డబ్బు పెరుగుతుంది. అలాగే పదవీ విరమణ సమయానికి ఎక్కువ పీఎఫ్ మొత్తం చేతికి వస్తుంది. భవిష్యత్తులో కూడా పెన్షన్ పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా లక్షలాది మంది ఉద్యోగం చేసేవారికి ఆర్థిక భద్రత ఉంటుంది. ప్రస్తుతానికి ఉద్యోగి కంపెనీ ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం చొప్పున పిఎఫ్కు జమ చేస్తారు. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే గత పదేళ్లలో సామాజిక భద్రతా విషయంలో జరిగిన అతిపెద్ద మార్పు ఇదే అవుతుంది.